అందరికీ నమస్కారం. కథలోకి వెళ్లే ముందు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఈయన మా మావయ్య సార్, పేరు సదాశివం. వెంకటరమణ పరిచయం చేసిన ఆయన నాకు నమస్కరించాడు. నేను ప్రతి నమస్కారం చేసి కూర్చోండి అన్నాను. వారిద్దరూ నా ఎదురుగా సోఫాలో కూర్చున్నారు, కొంచెం ఇబ్బందిగానే. కాఫీ టీ లాంటివి ఏమైనా అడగబోయి నా శ్రీమతి ఇంకా లేవలేదన్న విషయం గుర్తొచ్చి మాట మార్చాను. మీ ప్రతిభ ఎలా ఉంది? మా దత్తపుత్రుడు సాగర్ ఎలా ఉన్నాడు? ఈ మధ్య రావడమే మానేశాడు. బాగా చదువుతున్నాడా? అడిగాను రమణను. Yes sir, he's fine. Pratibha బాగుంది, బాగా చదువుతుంది తను కూడా. అసలు విషయం, మావయ్య ఈ మధ్యనే రిటైర్ అయ్యాడు. మేము ఉన్న చోటే ఉంటే ఒకరికొకరం తోడుగా ఉంటామన్న ఉద్దేశం. ముఖ్యంగా మాకు పెద్ద దిక్కు. నేను మా అన్నయ్య అతను పనిచేసిన పాఠశాలలో పదో తరగతి వరకు చదువుకున్నాము. ఆనాడు మా పరిస్థితులు బాగోకపోతే మావయ్య దగ్గర పెట్టుకుని చదివించాడు. అందుకని మా ఫ్లాట్ ఎదురుగా ఉన్న మీ ఫ్లాట్ని అద్దెకు ఇవ్వమని అడుగుదామని వచ్చాను. అంతలో నా సెల్ రింగ్ అయింది. సైమన్ పాల్ మాట్లాడాను. రమణ నా దగ్గరకు వచ్చి నీ ఫ్లాట్ రెంట్కిప్పించమని అడిగాడు. చాలా ప్రాధేయపడ్డాడు. నేను ఉంటానుగా, చూస్తూనే ఉంటాను. వాళ్ళ మావయ్య కూడా హుందాగానే ఉన్నాడు. పర్వాలేదు ఇయ్యి. నా సమాధానం కోసం చూడకుండా కట్ చేశాడు. సరే రమణ, మీరు పాలు అడుగుతున్నారని ఇస్తున్నా. ఆ ఫ్లాట్ అంటే నాకు ప్రాణం. నా వ్యాపారం బాగా అభివృద్ధిలోకి వచ్చి ఈ డూప్లెక్స్ రెండు స్థలాలు కొనుక్కోవడం అంతా అందులో ఉండగానే జరిగింది. మూడేళ్లుగా దాన్ని ఎవరికీ అద్దెకివ్వలేదు. ఇంటికేమైనా జరిగితే నేను భరించలేను. ఓకేనా మరి? నిర్మోహమాటంగా చెప్పేశాను. రమణ ప్రశ్నార్థకంగా ఆయన కేసి చూశాడు. నాకు మా ఊర్లో సొంత ఇల్లు ఉంది సార్. కష్టపడి కట్టుకున్నది. ఉన్న ఇంటిని సొంత బిడ్డలా చూసుకోవడం మా ఇంట్లో అందరికీ అలవాటు సార్ అన్నాడు సదాశివం వినయంగా. అతన్ని పైనుంచి కిందకు ఒకసారి చూశాను. నాకు వినయాలు విధేయతలు నచ్చవు. మనదంతా రఫ్ అండ్ టఫ్. అలాగా, ఇంట్లో ఎవరెవరుంటారో అడిగాను. నేను, మా శ్రీమతి, మా నాన్నగారు చెప్పాడు సదాశివం. నేను నొసలు చిట్లించాను. మీ ఫాదరా? మీరే రిటైర్ అయ్యాను అన్నారు. ఇంకా మీ ఫాదర్ కూడా ఉన్నారా? ఒక్క నిమిషం అతని ముఖంలో ఒక కోపపు కెరటం మెరిసి మాయమవ్వడం చూశాను. ఎస్, మొదటిసారి కోడి మెడ తిప్పినప్పుడు విలవిల్లాడిన బాధలాంటి ఆ ఫీలింగ్ నాకు వచ్చింది. అవునండి, మా తాతగారికి తొంభై సంవత్సరాలు రమణ చెప్పాడు. సరే, కనీసం ఒక సంవత్సరం పూర్తిగా ఉండాలి. సాధారణంగా రెంట్ అగ్రిమెంట్ రాసుకోవాలి. అయితే సైమన్ పాల్ మీ మేనల్లుడు చెప్పారని ఒప్పుకుంటున్నాను. ఆరు నెలల అడ్వాన్స్, ఉండబోయే నెలకి ముందుగానే అద్దె పే చేయాలి. మిగతా విషయాలు తెలుసుగా. కరెంటు బిల్, మెయింటెనెన్స్ ఎప్పటికప్పుడు అప్డేట్గా పే చేసేయాలి. నాకు రసీదులు పంపాలి. రెంట్ కూడా ప్రతి నెల ఐదవ తారీఖున నా అకౌంట్లో జమ చేయాలి. సరేనా అంటూ లేచాను సింగిల్ సోఫాలో నుంచి. వాళ్ళు లేచి నిలబడ్డారు. రమణ వెంటనే రియాక్ట్ అయ్యాడు. సార్, ఏకంగా ఆరు నెలల అడ్వాన్స్ అంటే ఆయనకొచ్చే పెన్షన్ నెలకు ముప్పై వేలు. ఒక నెల పెన్షన్ మీరు అడ్వాన్స్గా అడుగుతున్నారు. మీరు కొంచెం తగ్గిస్తే. ఆ మాట ఆయన అడగాలి కదా రమణ, ఆయనకు లేని నొప్పి నీకెందుకు అన్నాను విసురుగా. వాడు చెప్పింది నిజమే సార్. ఆరు నెలల అడ్వాన్స్ అంటే కష్టమే.
మూడు నెలల అడ్వాన్స్ ఇవ్వగలను సార్. పెన్షన్ అందుకున్న వెంటనే ఎవరి బాకీలు వాళ్లకు తీర్చాకనే ఇంటి ఖర్చులకు వాడుకోవడం అలవాటు సార్. మీరు ఈ విషయంలో దయ చూపితే అన్నాడతను. నేను ఇళ్లల్లోకి అద్దెకు వచ్చే వాళ్ళ లీలలు కథలు కథలుగా విని ఉన్నాను. ఇలాగే ముందు బ్రతిమలాడి తీరా ఇచ్చాక ఇల్లు పాడు చేయడం, చెప్పకుండా వెళ్ళిపోవడం, కరెంటు బిల్లు కట్టకపోవడం, పైగా ఇంటి యజమాని పైనే కేసులు పెట్టడం. అది నాకు భయం. సాలోచనగా అన్నాను. సరే సార్, నాలుగు నెలల అడ్వాన్స్ ఇవ్వండి, ఇక మీరు వెళ్ళవచ్చు అన్న రీతిలో. ఆయన వెంటనే జేబులోంచి ఇరవై వేలు తీసి ఇవ్వబోయాడు. నో నో నో, నాకు అన్నీ రికార్డెడ్గా ఉండాలి. నా బ్యాంక్ అకౌంట్ వివరాలు ఇస్తాను, అందులో ఆన్లైన్లో పే చేయండి. రమణ, సాయంత్రం వచ్చి ఆ వివరాలు తీసుకువెళ్ళు. నమస్కారం మరి అనేశాను. ఇక వెళ్తారా అన్నట్టు. చాలా కృతజ్ఞతలు సార్, మా మేనల్లుడి దగ్గర ఉండే అవకాశం కల్పించారు అన్నాడు చేతులు జోడించి. సార్ సరే సార్, మాకు సొంత ఇల్లు ఉంది. ఇలాంటి కథలు చెప్పక నా ఫ్లాట్ బాగా చూసుకోండి అన్నట్టు మేము అందులోంచి వచ్చేసి ఏడాది దాటింది. లోపల ఎలా ఉందో ఏమో, ఏమన్నా పోతే బాగు చేయించుకుని నాకు రసీదులు పెట్టండి. అంతా ఒక్కసారి కాకుండా నేను చెప్పినప్పుడు నెలకు వెయ్యి చొప్పున తగ్గించి అద్దె పే చేద్దురుగాని. అలాగే సార్. మావయ్య తరపున అన్నీ సక్రమంగా జరిగేలా చూసే పూచి నాది. నా మీద అభిమానంతో మీరు ఒప్పుకున్నారు, అంతే చాలు. వస్తాం సార్ అని మెట్లు దిగాడు Ramana. Thank you once again sir. Sadasivam నమస్కరించి రమణను అనుసరించాడు. వారు మలుపు తిరిగేంత వరకు నా కోరచూపు వారిని వెంబడిస్తూనే ఉంది. మరో మూడు రోజుల్లోనే వాళ్ళు ఇంట్లోకి చేరారు. నాకు అడ్వాన్స్ అంతా ఆన్లైన్లో పే చేశారు. ఆ ఆదివారం సదాశివం వాళ్ళ ఫాదర్ భార్యలతో మా ఇంటికి వచ్చాడు. సదాశివం తండ్రి బాగా మాట్లాడారు. నా భార్య కమలకి కూడా పరిచయం చేశాను. వాళ్ళది నాతో పోలిస్తే కొంచెం మధ్యతరగతి స్థాయి కుటుంబం. వాళ్ళు మాట్లాడి వెళ్ళాక ఒక్కసారి నా గ్రామం, నాన్న, మా పొలాలు గుర్తుకు వచ్చాయి. నాన్న వ్యవసాయం చేసి మమ్మల్ని కష్టపడి చదివించాడు. కూలివాళ్లతో సమానంగా ఒక కూలి జీతమైనా మిగులుతుందని తాను మా పొలంలో ఒక కూలివాడే పనిచేశాడు. వరదలొచ్చి పంట దక్కకపోయినా, వానలు రాక పైరు ఎండిపోయినా ఏ కష్టం ఎలా పడేవాడో మాకు తెలీదు. మా పిల్లలకు తిండికి గాని, బట్టకు గాని, చదువుకు గాని ఏ లోటు లేకుండా చేసేవాడు. సెలవు రోజుల్లో మీ నాన్నకు సాయం చేయవచ్చుగా అని అమ్మ అంటే, ఆ మట్టి పిసుక్కునే బతుకులు వాళ్ళకెందుకే అని మందలించేవాడు. అందుకే ఆ మట్టి అన్నా ఆ బురదన్నా నాకు అసహ్యం. నా భార్య కుండీల్లో మొక్కలు పెంచుదామండే అంటుంది. అంటే కుండీ తెచ్చి మట్టితో ఉన్న మొక్కను తెచ్చి కుండీలో మట్టి వేసి అందులో మొక్కను పెట్టి మట్టి అయిపోయిన చేతులు కడుక్కోవడం అంటే చిచ్చి నాకు పరమ అసహ్యం. అందుకే నా ఇష్టప్రకారం ఇంటి నిండా నిజమైనవా అనిపించే అంత అందమైన ప్లాస్టిక్ మొక్కలతో, వాల్ క్రీపర్తో ఇప్పుడు ఉంటున్న డూప్లెక్స్ సినీ సెట్టింగ్ని తలపించేలా డెకరేట్ చేశాను. ఎందుకో తెలియదు, ఒక పూట తిండికి లేక, కోరుకున్న బట్ట కట్టలేక ఉండే నా స్నేహితుల్ని ఎంతోమందిని బాల్యంలో చూసిన నాకు మట్టి అంటేనే అసహ్యం.
కానీ వేసవికాలం వెళ్ళాక నెర్రలు తీసిన నేల మీద పడే తొలకరి వర్షం కురిసిన నాడు నాన్న కళ్ళు విచ్చుకున్న పత్తికాయలయ్యేవి. నాన్న చిన్నపిల్లవాళ్లా పరుగులు తీస్తూ పదునైన చినుకులు నేల మీద పడి ఎగసిన సన్నటి ధూళిని ఆస్వాదిస్తూ ఆహో ఓహో అంటూ ఆ బురదలో గంతులేసేవాడు. ఏమిటి నాన్న అని అడిగితే, మట్టి పరిమళం రా, మట్టి పరిమళం. ఈ ప్రపంచంలో ఎన్ని సువాసనలున్నా అవన్నీ ఈ వాసన ముందు దిగదుడిపే అనేవాడు. మీకో సంగతి తెలుసా? నేనెప్పుడూ జ్ఞానం వచ్చాక నాన్న పక్కలో పడుకోలేదు, ఆ మట్టి వాసన భరించలేక. వయసు వచ్చేటంతవరకు అమ్మ పక్కలోనే. కష్టపడి చదువుకోకపోతే ఆ మట్టే పిసుక్కోవాల్సి వస్తుందని సాధ్యమైనంత ఇష్టపడి చదివి ఈరోజు సబ్ రిజిస్టర్ స్థాయికి ఎదిగాను. అమ్మాయి బ్యాంక్ ఆఫీసర్గా చేస్తుంది. అబ్బాయి అమెరికాలో చదువుతున్నాడు. హైదరాబాద్ బదిలీ అయిన కొత్తలో ఇప్పుడు సదాశివానికి అద్దెకి ఇచ్చిన ఫ్లాట్ని కొన్నాను. కొన్న ముహూర్తం ఎలాంటిదో గాని నాకు బాగా కలిసి వచ్చింది. ఇంకా ఆస్తిపరుడినయ్యాను. అందుకే ఆ ఫ్లాట్ అంటే ఇష్టం నాకు. నాలుగు నెలలు గడిచాయేమో. ఒకరోజు సదాశివం వాళ్ళ నాన్నగారితో ఇంటికి వచ్చారు. నడవలేని తండ్రిని అతి కష్టం మీద అతను తీసుకురావడం నా బెడ్రూంలోంచి కనిపిస్తూనే ఉంది. నేను ఆఫీస్కి తయారవుతున్నాను. కమలను పురమాయించాను. కమల నాకన్నా నాలుగాకులు ఎక్కువ చదివినా నా జీవిత భాగస్వామి. గబగబా వాళ్ళు మెట్లు ఎక్కకుండానే గుమ్మంలోనే ఆపేసింది. ఆయన స్నానం చేస్తున్నారు, ఆఫీస్కి టైం అవుతుంది, ఏమిటో చెప్పండి అంది. లోపల అబ్బాయి వచ్చేటంతవరకు కూర్చుంటామమ్మా, అబ్బాయితో ఒక్క నిమిషం మాట్లాడి వెళ్ళిపోతాను అంటున్నాడు సదాశివం తండ్రి రామబ్రహ్మంగారు. వద్దండి, ఈవేళ అర్జెంట్ మీటింగ్ ఉందట. బహుశా మీరు మాట్లాడే సమయం ఉండదు. ఏమిటో చెప్పండి, ఆయన ఆఫీస్కి వెళ్ళాక నేను ఫోన్ చేసి చెప్తాను అంది కమల. మేము ఇల్లు ఖాళీ చేస్తున్నామమ్మా. కమలకు కోపం వచ్చేసింది. నాకైతే దవడ కండరాలు బిగుసుకున్నాయి. డ్రెస్ వేసుకుంటున్నాను. వెళ్తే నా సమయం పాడవుతుందని నిగ్రహించుకున్నాను. కానీ నా తరపున కమల అడగాల్సినవన్నీ అడిగేస్తుంది. ఇల్లు ఖాళీ చేస్తున్నారా? ఎందుకు? ఏడాది పాటు ఉంటానన్నారు. మీరు మధ్యలో ఖాళీ చేస్తే ఎవరొస్తారు ఇప్పటికిప్పుడు? మాకు అద్దె నష్టం. పైగా ఎవరూ లేని ఇంటికి మెయింటెనెన్స్ కట్టుకోవాలి. దయతలచి ఇచ్చినందుకు ఇదా మర్యాద? ఇంతకీ ఎందుకు ఖాళీ చేస్తున్నారు? అది కాదు మేడం, నాన్నగారికి వెన్నుపూస ఆపరేషన్ జరిగింది. మూడవ అంతస్తులో ఉన్న ఫ్లాట్లోకి మెట్లు ఎక్కి వెళ్ళాలంటే చాలా కష్టమై ఆర్థరైటిస్తో బాధపడుతున్నారాయన. ఇక మీదట మెట్లు ఎక్కితే ప్రాణానికే ప్రమాదమట. లిఫ్ట్ లేకపోయినా మేనల్లుడికి పెద్ద దిక్కుగా ఉందామని అనుకున్నాం. అలాగే నా భార్య ఇదివరకు లేని సయాటికా నొప్పితో బాధపడుతుంది. ఈ నెల కరెంట్, మెయింటెనెన్స్ అన్నీ కట్టేశాము. ఈ నాలుగు నెలల బిల్లన్నీ ఈ కవర్లో ఉన్నాయి. ఈ కవర్ సార్కి ఇచ్చి సరిచూసుకోమనండి. మాది నాలుగు నెలల అడ్వాన్స్ మీ దగ్గర ఉంది. మీకేమైనా రావాల్సి వస్తే తీసుకుని మాకు మిగిలిన సొమ్ము పంపమని చెప్పండి అన్నాడు సదాశివం. లిఫ్ట్ లేని ఇల్లు అని చూసుకున్ననాడు తెలీదా? మా ఇంట్లోకి వచ్చాక రోగాలొచ్చాయని మీరు వేరే ఇంటికి వెళ్ళి ప్రచారం చేస్తే ఇక మా ఇంటికి ఎవరైనా అద్దెకి వస్తారా? అయినా మీరు రోగిష్టి వాళ్ళని తెలియక అద్దెకివ్వడం మాది బుద్ధి తక్కువ. అసలు మిమ్మల్ని కాదు, ఆ రమణని అనాలి. మేనమావంటూ తీసుకువచ్చి మా నెత్తిన పెట్టాడు. ఈసారి కనబడితే కడిగేస్తాను.
సరే వెళ్ళండి వెళ్ళండి. కమలకు బీపీ పెరిగినట్టు అరిచేసింది. అది కాదమ్మా, సదాశివం తండ్రి ఏదో అనబోయాడు. వెళ్ళిపోయేదానికి ఇంకా వరసలెందుకులేండి, వెళ్ళిరండి. కమల వాళ్ల ముఖం మీదే తలుపు వేసేసింది. చుట్టుపక్కల ఇళ్లవాళ్లందరూ చూస్తుండగా అవమాన భారంతో తల వంచుకుని తండ్రిని జాగ్రత్తగా నడిపించుకుంటూ వెళ్ళిపోయాడు సదాశివం. లోపలి వచ్చిన కమల అంది, అంతా విన్నారుగా వెధవసంత, నాతో చెప్పకుండా ఇచ్చారు చూడండి ఎంత నష్టమో. ఇక మీదట ప్రతి నెల మళ్ళీ మెయింటెనెన్స్ కట్టుకోవాలి. అడ్వాన్స్ తిరిగి వాళ్ళ మొహాన కొట్టండి అంది కవరు విసుగ్గా నా చేతిలో పెడుతూ. ఆ బాగా పెట్టావు గడ్డి. అడ్వాన్స్ తిరిగి ఇవ్వడమేమిటి మతిలేని మాట. ఇల్లు వద్దని పోయింది వాళ్ళు, ఇలాంటిదేదో చేస్తారనే నాలుగు నెలల అడ్వాన్స్ తీసుకున్నా. వాళ్ళిక రారు, మనమేమీ మాట్లాడవద్దు, అర్థమైందా? ఇదొక్కటి మంచి పని చేశారు. రండి టిఫిన్ చేద్దురుగాని. కమలను అనుసరించాను. ఆరు నెలల తర్వాత అపార్ట్మెంట్ వాచ్మెన్ ద్వారా తెలిసింది సదాశివం తండ్రిగారు పోయి నెల రోజులు దాటిందట. ఎందుకో చివుక్కుమనిపించింది నాకు. రమణని అడిగి అడ్రస్ తీసుకుని రమ్మని వాచ్మెన్ పురమాయించాను. వాడు అడ్రస్ తెచ్చాడు. కమల రానంది. ఆ ఆదివారం నేను సదాశివం ఇంటికి వెళ్ళాను. చెప్పులు విడిచి లోపలికి వెళ్ళబోతూ ఆగిపోయాను. నన్ను క్షమించు మావయ్య, నాకు పెద్ద దిక్కుగా ఉంటారనుకున్నానే గాని తాతగారి మరణానికి పరోక్షంగా నేనే కారణం అవుతానని అనుకోలేదు. మెట్లు ఎక్కి దిగడం వల్లనే ఆయన ఆరోగ్యం క్షీణించి పరిస్థితి చేయి దాటిపోయాక ఇల్లు మారినా ప్రయోజనం లేకపోయింది. నన్ను నన్ను మనస్ఫూర్తిగా క్షమించు మావయ్య. రమణ బావురుమన్నాడు. ఇందులో నీ తప్పేమీ లేదురా, అలా జరగాలని ఉంది, జరిగింది అంతే. ఆరోగ్యం సగం కృంగదీస్తే వాళ్ళు అవమానించిన విధానం తాతగారిని మరీ కృంగదీసిందిరా. ఇంటికి వచ్చి గుమ్మంలో నిలబడిన తొంభై సంవత్సరాల పెద్ద మనిషిని దోషిని నిలబెట్టినట్టు నిలబెట్టి మాట్లాడిన విధానం తాతగారి ఆరోగ్యాన్ని దెబ్బతీసింది. ఎంత చదువు చదివితే ఏం ప్రయోజనం? ఎంత డబ్బు సంపాదిస్తే ఏం లాభంరా? మనిషి అన్నవాడికి మానవత్వం అనే పరిమళం లేకపోయాక ఛీ, అతంది ఒక బతుకేనా? అతన్ని కాదు, అతన్ని అలా పెంచిన తల్లిదండ్రులు అనాలి. తాము పడిన కష్టం తమ పిల్లలు పడకూడదని వాళ్ళు కోరిందల్లా ఇచ్చి పెంచుతారే ఆ వెధవ తల్లిదండ్రులు అనాలి. వాళ్ళ పెంపకాన్ని దుయ్యబట్టాలి. నీకింకో సంగతి చెప్పనా? వాళ్ళ నాన్న ఎవరో కాదు, తాతగారి భూముల్ని కౌలుకు తీసుకుని కుటుంబాన్ని పోషించుకున్నవాడట. చాలా మంచివాడట. కూలివాళ్లతో సమానంగా పనిచేసేవాడట. నీకెందుకయ్యా అంత శ్రమ అని తాతగారంటే, భూమి తల్లికి చేసిన సేవే నా కుటుంబాన్ని కాపాడుతుంది బాబు. మనిషి పుట్టింది మట్టిలోంచి, కలిసిపోయేది ఆ మట్టిలోనే. ఆ కష్టం తెలిసిన ప్రతివోడు మానవత్వంతో పరిమళిస్తాడు స్వామి. ఆ మానవత్వ పరిమళం లేనివాడు మనిషే కాదు సామి అనేవాడట. అలాంటి తండ్రికి ఇలాంటి వాడు పుట్టడం, డబ్బు సంపాదించి గొప్పవాడవటం వాడికి గొప్పేమో గాని నా దృష్టిలో అలాంటి వాడు గడ్డి పువ్వుతో సమానం. ఆ పరిమళం లేని మనిషి గురించి మనం ఇంకా మాట్లాడుకోవడం మహాపాపం. వదిలే. డబ్బే ఈ ప్రపంచంలో అన్నీ సమకూర్చుతుంది అనుకుని బతికే అలాంటి వాళ్లకు మాడు పగిలేలా దెబ్బ తగిలినాడు గాని మనిషి విలువ తెలియదు. నువ్వు అనవసరమైన ఆలోచనలు మాని హాయిగా ఇంటికి వెళ్ళు. ఇంకొక మాట, అతను అతని కుటుంబం స్నేహం అనే పదానికి అనర్హులు. నా మాటలు అర్థమైతే సరే సరి, లేకపోతే నీ ఇష్టం, వెళ్ళిరా. అత్తతో చెప్పేసి వెళ్తాను మావయ్య. రమణ లేచిన చప్పుడు. నిలువునా నేల కుంగిపోతున్న భావం మనసును మెలిపెట్టి కళ్ళనీళ్లు సుళ్ళు తిరుగుతుండగా నిశ్శబ్దంగా వడివడిగా అడుగులు వేసుకుంటూ వెనక్కి తిరిగి ఇంటిదారి పట్టాను నేను.